చాలామంది చాలాసార్లు చెబుతూ ఉంటారు ఏంటంటే, నీకు ట్వంటీ ఇయర్సే కదా ఎంజాయ్ చేసే వయసు అని చాలామంది చెబుతుంటారు. అయితే అదే వయసులో చాలామంది చాలాసార్లు పార్టీలు, అదేవిధంగా ట్రిప్స్, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ లైఫ్లోకి గడిపేస్తూ ఉంటారు. అండ్ ఆ లైఫ్ అంతా చూసుకుంటే ఆ లైఫ్లో చెప్పిందంతా కూడా ఒక అబద్ధంగా ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్ని మనమే కిల్ చేసుకునే వయసు అదే, మన లైఫ్ని మనము సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దుకునే వయసు కూడా అదే అని గుర్తించాలి. అయితే ఆ వయసులో మనం చేసే ఏదైతే ఎంజాయ్మెంట్ ఉందో దానివల్ల మన career అంతా కూడా నాశనం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అంటే కళ్ళ ముందే మన career ని మనమే కిల్ చేసుకుంటున్నాము అని చెప్పి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అయితే నీ ట్వంటీ ఇయర్స్ ఏదైతే ఉందో అది కేవలం ఒక ట్రయల్ పీరియడ్ మాత్రమే కాదు, అది జీవితానికి ఫౌండేషన్ చేసే వయసు అని మనం గుర్తించాలి. నువ్వు ఏ అలవాట్లయితే చేసుకుంటున్నావో, ఏ స్కిల్స్నైతే డెవలప్మెంట్ చేసుకుంటున్నావో, ఏ నెట్వర్క్ అయితే నువ్వు ఆ ట్వంటీ ఇయర్స్ ఏజ్లో బిల్డ్ చేసుకుంటున్నావో అదే నీకు నెక్స్ట్ వచ్చే 30s ఇయర్స్లో కావచ్చు, ఫార్టీస్లో కావచ్చు, లైఫ్ను డిసైడ్ చేసేది, డిజైన్ చేసేది కూడా ఈ ట్వంటీ ఇయర్స్లో మీరు చేసుకునే ఒక ఫౌండేషన్ అని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఈరోజు మనం ఒక ఫైవ్ ఇంపార్టెంట్ కీ పాయింట్స్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే మన జీవితానికి మనము కిల్ చేసుకుంటున్న ఈ ఫైవ్ కీ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఇది కనుక మనకు తెలిస్తే జీవితంలో మన లైఫ్ ట్వంటీస్లోనే మనం సక్సెస్ఫుల్ పీపుల్గా మారవచ్చు. అయితే ఆలస్యం చేయకుండా ఈ ఫైవ్ కీ పాయింట్స్లోకి వెళ్ళిపోయే ముందు నేను మీ Lakhpati, business coach and motivational speaker. So ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి more motivationals and more facts, business related videos మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో మీ సపోర్టే నా సపోర్ట్, నా సపోర్టే మీ సపోర్ట్ కాబట్టి సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పాయింట్ నెంబర్ వన్ మనం మాట్లాడుకుంటే జాబ్ వర్సెస్ కెరీర్. అయితే ఇక్కడ జాబ్ వర్సెస్ కెరీర్ గురించి ఆలోచించాలంటే ఈ 20s ఏదైతే ఏజ్ ఉందో అక్కడ ఎవరు కూడా ఆలోచించరు. కంప్లీట్ లైఫ్ అంతా ఒక ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్లోనే తిరుగుతూ ఉంటుంది. అయితే చాలామంది 20sలో జాబ్ వచ్చినా సరే అది జాబ్గానే సరిపోతుంది అని అంటుంటారు. కానీ జాబ్ ఇక్కడ ఏమవుతుందంటే ఒక సేఫ్టీ మాత్రమే, కానీ మన జీవితంలో ఒక success ని ఇవ్వదని ఎవరు గుర్తించరు. ఉదాహరణకు మనం ఎగ్జాంపుల్ ఒకటి మాట్లాడుకుంటే టీసీఎస్ అండ్ ఇన్ఫోసిస్ లాంటి చాలా పెద్ద పెద్ద కంపెనీస్లో మనము స్టార్టింగ్ ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఇన్కమ్తో మనము జాయిన్ అయ్యి అక్కడ వెళ్తుంటాం. సో దాని తర్వాత మనము ఒక టెన్ ఇయర్స్ తర్వాత కనుక చూసుకుంటే అదే వేలో అదే స్ట్రాటజీ అక్కడే మనము ఆగిపోతూ ఉంటాం. కానీ ఒకరు ఒక 20s ఇయర్స్లో, అంటే ఒక పర్సన్ 20s ఇయర్స్లో ఏదైతే ఆయనలో ఉన్న స్కిల్స్ కావచ్చు అండ్ ఆ స్కిల్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఈ రోజుల్లో ఏఐ డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్ కావచ్చు అండ్ మేనేజ్మెంట్ కావచ్చు, అతనికి 30sలో ఒక లీడర్షిప్ పొజిషన్కి తీసుకెళ్తుందని మనం గుర్తించవచ్చు. మొదటి పాయింట్లో మనం ఆలోచించవలసింది ఏంటంటే, మనము 20sలోనే ఒక ప్లానింగ్ ఏదైతే ఉందో దానికి ప్రాపర్గా మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ అనేది చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని మనం గుర్తించాలి. సో ఇక్కడ మనం సెకండ్ పాయింట్ గురించి మనం మాట్లాడుకుంటే డబ్బు వృధా వర్సెస్ ఇన్వెస్ట్మెంట్ అని మనం చెప్పొచ్చు. అంటే డబ్బుని వృధా చేయడం కాకుండా ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా చేయొచ్చు అనేది మనం గుర్తించుకుంటే, 20sలో మనము చేసే అతిపెద్ద తప్పు ఏంటని మనం భావిస్తే, చాలామందికి మనం ఇంప్రెస్ చేయడానికి, మన లైఫ్ స్టైల్ చూపించుకోవడానికి చాలా డబ్బు మనం ఖర్చు చేస్తూ ఉంటాం. మన దగ్గర డబ్బున్నా లేకున్నా పక్క నుంచి అప్పైనా తీసుకొచ్చి మన స్ట్రాటజీ చూపించుకోవడం కోసం చాలా సందర్భాల్లో మనము ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళిపోతుంటాం. గాడ్జెట్స్ కావచ్చు, అదేవిధంగా మనం ఏదైనా బైక్ కొనుక్కుంటాం, ఆ బైక్ కూడా ఈఎంఐలో కొనుక్కోవడము అండ్ చాలా బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకుంటూ వీకెండ్లో బయట పార్టీస్లకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అదే డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుతో ఆ 20sలో మనము ఒక బుక్స్ అండ్ ఏదైనా కోర్సు మనము నేర్చుకుంటే మన career లో ఐదు నుంచి పదేళ్లలో ఫైనాన్షియల్ ఫ్రీడమ్గా మారిపోయే అవకాశాలు చాలా దగ్గరగా అండ్ తక్కువ సమయంలోనే మన career ని బిల్డ్ చేసుకోవచ్చని మనం భావించాలి. థర్డ్ పాయింట్ మనం మాట్లాడుకుంటే డిస్ట్రాక్షన్ వర్సెస్ డైరెక్షన్. సో ఈ 20sలో మనం ఈ పాయింట్లో మాట్లాడుకుంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెరిగిపోవడం వల్ల కంపారిజన్ ఎక్కువ చేసుకోవడము అండ్ ఆయనతో మనం కంపారిజన్ చేసుకుంటూ మన లైఫ్లో ఉన్న టైంని కూడా కిల్ చేసుకుంటుంటాం. అయితే ఆయన అక్కడికి ట్రావెల్ చేశారు, ఆయన ఆ ఫ్యాషన్ షోకి వెళ్తున్నారు, ఆ ఫ్యాషన్ క్లాత్స్ ఏదైతే ఉన్నాయో అవి వేసుకోవడము, అయితే ఆయన బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పి మనం కూడా ఆయనతో కంపేర్ చేస్తూ ఆయన ఆ మొబైల్ వాడుతున్నారు, నేనెందుకు ఆ మొబైల్ వాడకూడదని చెప్పి మనం కూడా అప్పో సప్పో చేసి మనము ఈఎంఐస్లో కూడా మొబైల్ చే కొనుక్కోవడము, అదేవిధంగా ఇతరులతో కంపేర్ చేసుకుంటూ ఇలాంటి లైఫ్ స్టైల్లోకి ఎక్కువగా కంపారిజన్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే విజయవంతమైన వాళ్ళు స్టార్టప్ ఫౌండర్స్ ఎవరైతే ఉంటారో, స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారంతా కూడా చాలామంది 20sలోనే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసి success అయిన వాళ్ళే ఉంటారు. స్కిల్ ఏదైతే బిల్డ్ చేసుకుంటారో వాళ్ళు తర్వాత రిజల్ట్ అనేది చూస్తూ ఉంటారు. కానీ మనం చాలా ఎంటర్టైన్మెంట్కి చాలా సందర్భాల్లో మన యొక్క టైంని కిల్ చేసుకుంటూ నైట్ ఒంటి గంట అయినా కూడా పడుకోకుండా మొబైల్ ముందు కూర్చొని మనము ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్లోకి మునిగిపోతూ మన 20s లైఫ్నంతా కూడా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా మార్చేస్తూ ఉంటాం. సో ఈ 20sలో మనం ఏదైతే బిల్డ్ చేయాలనుకుంటున్నామో, ఏదైతే మనం success అవ్వాలనుకుంటున్నామో, మరి success అవ్వాలి అంటే మనం ఏం కంపేర్ చేయకుండా మన లైఫ్ని ఏ విధంగా మనం క్యారీ చేయాలి, మన లైఫ్ని మనం ఏ విధంగా గ్రో చేసుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టడం వల్ల మనం success అవుతాం. ఎప్పుడైతే ఇతరుల గురించి ఇతరుల గురించి మనం కంపారిజన్ చేస్తూ లైఫ్లో మనము వెళుతూ ఉంటే ఎప్పుడు కూడా success అవ్వలేము. సో నెంబర్ ఫోర్త్ పాయింట్లోకి వెళ్తే సంబంధాలు వర్సెస్ సొంత గమ్యం అని చెప్పొచ్చు. సంబంధాలు ఏవైతే ఉంటాయో 20s ఏజ్లో మనము తప్పు అంటే రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో ఆ రిలేషన్షిప్స్, అదేవిధంగా టాక్సిక్స్ ఫ్రెండ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద మనము టైం ఎక్కువగా వేస్ట్ చేసుకుంటూ career అంతా కూడా డ్యామేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అంటే కేవలం నీ ఫ్రెండ్స్ను బలపరిచే వాళ్ళతో కాకుండా ఎక్కువ సమయాన్ని గడుపుతూ మన లైఫ్ని కూడా ఇక్కడ కిల్ చేసుకుంటుంటాం. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం ఏదైతే 20s లో ఉన్నామో అక్కడ మనకున్న రిలేషన్స్ ఏంటి, సో మనకున్న ఫ్రెండ్స్లో టాక్సిక్స్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళతో మనం ట్రావెల్ చేస్తూ మన ఇమేజ్ని మనం డ్యామేజ్ చేసుకోకుండా అక్కడ ఆలోచించుకొని మనము అడుగు వేయాల్సి ఉంటుంది. సో నెంబర్ ఫిఫ్త్ పాయింట్ మనం మాట్లాడుకుంటే very important, health versus hustle అని చెప్పొచ్చు. అయితే మన 20sలో ఏదైతే మనము స్లీప్ ఏదైతే ఉందో పడుకునే సమయం చాలా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ జంక్ ఫుడ్ అయితే చాలా సందర్భాల్లో ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటుంటాం, జంక్ ఫుడ్ ఎక్కువగా తింటుంటాం. ఇవన్నీ తినడం వల్ల అండ్ ఆల్కహాల్స్ అయితే విపరీతంగా తీసుకుంటుంటాం. సో పార్టీస్ ఎక్కువ ఉంటాయి, ఫ్రెండ్స్తో నైట్ ట్వెల్వ్ వన్ వరకు కూడా మనం బయటికి మూవీస్ కావచ్చు, చాలా సందర్భాల్లో ఈవెంట్స్లో పార్టీస్లలో తిరుగుతూ ఉంటాం. సో హెల్త్ అనేది కంప్లీట్గా కిల్ అయిపోతూ ఉంటుంది. సో ఈ 20sలో ఏవైతే మనం తీసుకుంటామో అదంతా మనకు కనిపించదు, ఇవన్నీ కూడా ఒక ఫన్లా అనిపిస్తూ ఉంటుంది, ఒక ఎంటర్టైన్మెంట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే 30sలోకి మనం రాగానే బాడీ అంతా కూడా బర్న్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో నిజమైన విజయం అంటేనే హెల్త్ ప్లస్ వెల్త్ రెండు కలిసి మనము ట్రావెల్ చేయగలిగితేనే సో అక్కడే మనకు విజయం వస్తుందని మనము గుర్తించాలి. ఇక్కడ మనము రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ కూడా మనం మాట్లాడుకుంటే Virat Kohli గారి గురించి మనం మాట్లాడుకోవచ్చు. అతను 20sలోనే డిసిప్లిన్ అండ్ టెన్నిస్ ప్రాక్టీస్ మీద focus పెట్టడం జరిగింది. ఈరోజు బెస్ట్ క్యాప్టెన్, బెస్ట్ ప్లేయర్గా కూడా ఎన్నో ఫలితాలు కూడా ఆయనకు రావడం జరిగింది. అదేవిధంగా Elon Musk గురించి కూడా మనం మాట్లాడవచ్చు. అయితే అతను కూడా 20sలోనే మూడు కంపెనీలు స్టార్ట్ చేశారు అండ్ ఈరోజు ప్రపంచాన్ని కూడా మార్చుతున్నాడంటే ఆలోచించాలి. 20sలో ఆయన తీసుకున్న డిసిషన్ ఈరోజు ప్రపంచానికి శాసిస్తున్నారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం ఏపీజే అబ్దుల్ కలాం గారు గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. 20sలోనే ఇస్రో అండ్ డిఆర్డిఓ కోసం స్కిల్స్ నేర్చుకోవడం జరిగింది. అండ్ 30sలోనే ఇండియా స్పేస్ ప్రోగ్రామ్కు కూడా స్ట్రాంగ్ ఫౌండేషన్ వేయడం కూడా జరిగింది. సో ఆ 20sలోనే వాళ్ళు ఈ విధంగా career ని బిల్డ్ చేసుకోవడం వల్ల వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్గా మారారు. అయితే నీ జీవితంలో కూడా నీ 20sలోని ప్రతిరోజు ఏదైతే ఉందో అది నీ భవిష్యత్తును ఎక్కడికి ఎలా తీసుకెళ్లాలనేది ఆ నీ యొక్క 20s years మాత్రమే నిర్ణయిస్తుందని గుర్తుంచుకోవాలి. అండ్ నిన్ను బ్రోక్ చేయాలన్నా, లాస్ చేయాలన్నా రిప్లేసబుల్గా చేసే ఈ ఫన్ ఏదైతే ఉందో ఆ ఫన్ అంతా కూడా మీకు కిల్ చేసేస్తుంది. కాబట్టి దాన్ని వదిలేసి ముందుకు అడుగు వేయడము స్టార్టప్ చేయండి. అండ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో స్కిల్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఈ రోజుల్లో నెట్వర్కింగ్ ఏదైతే ఉందో దాని మీద focus పెట్టండి అండ్ నెట్వర్కింగ్ బిల్డ్ చేసుకోవడానికి ప్లాన్ చేయండి. అండ్ హెల్త్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా వాల్యుబుల్ కాబట్టి మనము గుర్తించాలి. ఇక్కడ హెల్త్ అండ్ ఏజ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ 20s ఏజ్లో స్టార్టింగ్లో చెప్పినట్టుగా మనకిక్కడ టైం ఉంటుంది అండ్ హెల్త్ కూడా ఉంటుంది, మనీ ఉండదు. ఆఫ్టర్ that మనకు ఏదైతే జాబ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనకు టైం ఉండదు, మనీ ఉంటుంది అండ్ హెల్త్ ఉంటుంది. ఏదైతే మనకు ఏజ్ లాస్ అయిపోతుందో చివరిలో వచ్చేస్తామో అక్కడ మనీ ఉంటుంది, అదేవిధంగా టైం ఉంటుంది, కానీ హెల్త్ ఉండదు. సో ఇవన్నీ కూడా మీరు బ్యాలెన్స్గా చేసుకోవాలంటే సో మీ career లో ఏదైతే స్టార్టప్ చేసే లైఫ్ ఏదైతే ఉందో ఈ 20sలో ఏదైతే మీరు కిల్ చేసుకుంటున్నారో దాన్ని ఇప్పుడే మీరు ఫామ్ చేసుకొని మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్లాన్ చేసుకుంటే జీవితంలో ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా అవుతారు. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, ఎందుకంటే వాళ్ళు కూడా చాలామంది 20sలో ఉన్న మీ ఫ్రెండ్సే ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా టైం ఏదైతే వేస్ట్ చేసుకుంటున్నారో ఆ టైంని కిల్ చేసుకోకుండా career పై దృష్టి పెట్టడానికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని భావిస్తున్నాను. అయితే మరిన్ని ఇలాంటి నిజమైన lifechanging అండ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే subscribe learn to earn Telugu business channel. So ఇలాంటి మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను మీ లక్పతి. నమస్తే, జై హింద్.